Audio Jungle.
మాది గుంటూరు జిల్లా రాజధాని గ్రామం అంటే తొందరగా అర్థమైద్దాము. రాజధాని గ్రామంలో మాది ఉండవల్లి విలేజ్. మా ఊరికి ఒక ప్రఖ్యాతిగాంచిన అనంత శివుని గుహలు కూడా ఉన్నాయి. అది అంతర్జాతీయంగా కూడా ఉంది. అదే అది ముందు మా ఊరు గొప్పతనం గురించి చదువుదా అనేది ఒక మాట చెప్పాను. అది అక్కడే మా విలేజ్ మొత్తం కూడా బెజవాడ కానుకొని ఉంటుంది. నా పేరు ఈశ్వర్ రెడ్డి, కొర్రప్రోలు ఈశ్వర్ రెడ్డి. సరే, ఇక్కడ pawan kalyan గారు ఫస్ట్ ప్రప్రథమంగా ఉండవల్లిలో ఈ భూ నిర్వాసితుల గురించి ఆయన ఉండవల్లి ఫస్ట్ మీటింగ్ పెట్టారు. ఆ మీటింగ్ పెట్టినప్పుడు ప్రప్రథమంగా ఆ ఉండవల్లి తరపున అందరి తరపున ఒకళ్ళు ఎన్నుకొని ఒకళ్ళు ఫస్ట్ నన్ను మాట్లాడించారు. అయితే అప్పటి నుంచి కూడా ఈ భూసేకరణ, మాకు భూసేకరణ, భూ సమీకరణ రెండు రకాల పద్ధతులు పెట్టారు. అంటే భూములు రాజధానికి భూములు ఇచ్చే వాళ్ళందరూ కూడా నైన్ పాయింట్ వన్ త్రీ ఇవ్వమన్నారు ప్రభుత్వం వారే. ఇవ్వని వాళ్ళు నైన్ పాయింట్ వన్ టూ ఇవ్వమన్నారు. మేమందరం కూడా నిజంగానే నైన్ పాయింట్ వన్ టూ ఇస్తే మా భూములు మాకు ఉంటాయి కదా అనుకొని అందరం కూడా రైతులందరం కూడా ఇవ్వని అటువంటి వాళ్ళందరూ కూడా నైన్ పాయింట్ వన్ టూ ఇచ్చాం. ఆ నైన్ పాయింట్ వన్ టూ ఇచ్చిన వాళ్ళందరూ కూడా వాళ్ళ పేర్లన్నీ కూడా నమోదు చేసుకుని వాళ్ళు వీళ్ళల్లా భూములు ఇవ్వట్లేదు, వాళ్ళు పెట్టిన చట్టమే. మరి దీంట్లో మా భూములు జోలి రాకూడదు కదా, మా రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు ప్రతిపాదించింది. ఆ ఎవరైతే నైన్ పాయింట్ వన్ టూ ఇచ్చారో, అభ్యంతరాలు ఇచ్చారో వాళ్ళ మీదే కక్ష కట్టారు. ఈ రోజు వరకు కూడా కొనసాగుతూ ఉంది. మాకు నిన్న కూడా నోటీసులు వచ్చినాయి. ఆ భూములు ఎట్లా లాక్కోవడానికి ఎంతో విశ్వ ప్రయత్నం చేస్తున్నారంటే ఆ ఉండవల్లి ఆ చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా అంతా చిన్న చిన్న రైతులు, అరెకరాలు పాతి సెంట్లు, ముప్పై సెంట్లు, తొంభై సెంట్లు. అయితే అక్కడ ఎందుకు ఆ భూముల మీద అంత మమకారాలు మాకు ఉంటాయంటే ఆ భూమి దున్నేవాడికి మాత్రం ఒక్కడికే తెలిసింది ఆ భూమి మీద పంటలు పండించటం ఎట్లా పండించాలో. అది అది ఒక్క ఉండవల్లి గ్రామంలో ఇప్పటికీ ఆడకూతురు ఉన్నారు కొంతమంది. ఇక్కడ రేత్రి ఒంటి గంటకెళ్ళి పొలాన పూలు కోసి మార్కెట్కి వేసి సప్లై చేసిన ఆడకూతురులు ఉన్నారు మా ఊళ్ళో. ఎక్కడ భయం లేదు, ఎక్కడ అసలు అలాంటి అత్యాచారాలు కానీ అన్ని పేపర్లు వింటే కానీ మా ఊళ్ళో మాత్రం ఎక్కడా జరగదు. ఎందుకంటే మా ఊరు గొప్పతనం అది, మా ఊరు కట్టుబాటు అది. అలాంటి గ్రామం ఇప్పుడు ఏ దశకు వచ్చిందంటే మా భూములు ఎవరు కాపాడతారో, ఏ దేవుడు కాపాడతాడు మా భూముల్ని, ఇంత అవసరాన్ని తీసుకొచ్చాం మేము అనే ఎత్తుకోవాల్సి వచ్చిన పరిస్థితి ఏర్పడింది. ఒక అరెకరం ఉంటే చాలు, అరెకరంలో మూడు రకాల పూల తోటలు వేస్తారు. మరి ఒక్కొక్క తెల్లారగట్టకే వచ్చేసి పూలన్నీ మార్కెట్ వేసుకొని అంత పంటలు పండించుకొని దరిదాపు ఇద్దరు ముగ్గురు పిల్లల్ని కూడా బతికించుకొని గ్రామాలు అలాంటి సస్యశ్యామలైన గ్రామాలని అతను ఆ భూములు ఎక్కడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఇప్పటివరకు కూడా ఆ రెండు వేల పదమూడు ఆ రెండు వేల పదమూడు చట్టాన్ని అనేక రకాలుగా తూట్లు పొడిచి దాన్ని ఇప్పుడు మీ భూములు ఇస్తారా సస్తారా, మీరు ఇవ్వకపోతే మేము బలవంతం లాక్కుంటాం, రేపు పదకొండో తారీఖు నుంచి కూడా మా ఊరికి దాన్ని ఏమంటారు అవార్డు ఎంక్వైరీ మీకు ఇంత ఇస్తాం, ఎంత ఇస్తారండి? వాళ్ళు వాళ్ళే చెబుతారు లెక్కలు, ఒక లెక్కలు చెబుతారు వాళ్ళు. మీకు సర్వదండకు వచ్చింది, మీ పూలింగ్ ఇవ్వడం బెటరు, మీరు దీనికన్నా కూడా పూలింగ్ ఇవ్వడం బెటర్ అనేది కూడా మా ప్రతి అధికారి, ప్రతి పోలీస్ అధికారి కూడా మమ్మల్ని భయభ్రాంతులు చేస్తామన్నాడు. ఇప్పటి వరకు కూడా అవార్డు ఎంక్వైరీ అంటారు. రేపు పదకొండో తారీఖు నుంచి పద్దెనిమిది తారీఖుకి అవార్డు ఎంక్వైరీ అయిపోయింది. అవార్డు ఎంక్వైరీ అయిపోయినప్పుడు కూడా మనం కూడా ఏమి దాని మీద ఏమి రెస్పాన్స్ కానీ కాకపోతే ఆ భూముల నుంచి మమ్మల్ని వెళ్ళనిచ్చే పరిస్థితులు లేడు. మేము ఎంతమంది ఉన్నామండి ఆ గ్రామాల్లో? మేము భూములు ఉన్న వాళ్ళు ఒక ఐదు వేల మంది ఉంటారు. ఐదు వేల మందికి ఈయన పదివేల మంది పోలీసు దింపుతాడు. ఎంత ఘోరం, ఎంత ఘోరానికైనా అతను సిద్ధపడుతున్నాడు ఆ భూములు తీసుకోవడానికి. ఎందుకు ఆ భూములు తీసుకోవడానికి కూడా ఒక మీరు కూడా ఒకసారి అర్థం చేసుకోండి. నేను టైం ఎక్కువ తీసుకుంటున్నాను, క్షమించండి. అంటే నా బాధ అట్లాంటిది ఆ రైతుది. ఆ భూములు అత్యంత విలువ గలవి. ఒక హద్దు విజయవాడ, అతను మార్కెట్లో కానీ పెడితే ఇప్పటికి రాజధానిలో ఇప్పుడు దాదాపు మూడు వేల ఎకరాలు అమ్మేశారు వేరే వాళ్ళకి, కాలేజీ వాళ్ళకి కానీ సింగపూర్ వాళ్ళకి కానీ ఏ రకమైన కానీ బదలాయింపు జరిగిపోయింది రైతులది. అదే ఉండవల్లి గ్రామం, ఆ చుట్టుపక్కల గ్రామాలు అయితే అత్యంతమైన రేట్లు ఉన్నాయి. అపార్ట్మెంట్లు కట్టిన ఏరియాది. ఆ ఏరియా మీద కన్నేసి అతను మార్కెటింగ్ చేయడం కోసం, వ్యాపారం చేయడం కోసం, మా భూములతో వ్యాపారం చేయడం కోసం ఆయన విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు అని కూడా ఒకసారి మీరు, మేము కోరేది ఏంటంటే చివరిగా Pawan kalyan గారిని మా భూములు కనుక కాపాడి ఆయన కన్నా దాని మీద మాకు భరోసా లేదంటే భూములు కనుక కాపాడితే ఆయన ఇంటి పేరు మా గ్రామాన్ని పెట్టుకుంటామని కూడా మీ అందరి సభాముఖంగా మేము తెలియపరుస్తున్నాం. ఎంత
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.